Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము మొదట వారికే ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు. అసలు ఎవరికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారు, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు ఫస్ట్ అనే దాని గురించి మనం చూద్దాం. అసలు ఈ పథకం ఎప్పటి నుంచి అమలులోకి వస్తుందనే దాని గురించి మనం ఈ వీడియోలో చర్చిద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్గా మన గత ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం మనకైతే గృహజ్యోతి పథకం కింద ఇల్లులు అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే దాని ప్లేస్లో ఇప్పుడు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆ గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేసి ఇప్పుడైతే దాని ప్లేస్లో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అది ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే దాని గురించి మనం చర్చిద్దాం. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి వీలైనంత త్వరగా అమలు చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను అయితే ప్రకటించిన విషయం మనకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు అధికారంలోకి రావడంతో వీటిని అయితే అమలు చేస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అయితే కల్పించడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షలకు ఉన్నదాన్ని పది లక్షలకు అయితే పెంచడం జరిగింది. ఇక ఆరు గ్యారంటీలో ముఖ్యమైన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభించాలని అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. అసలు ఇందిరమ్మ ఇల్లులు ఎవరికి ఇస్తారు, ఎవరు అర్హులు అనే దాని గురించి చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా సొంతిల్లు లేని పేదలకు మాత్రమే ఇంటి జాగాతో పాటు ఐదు లక్షలు ఇస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది కదా. అయితే ఇప్పుడు మొదటగా సొంత జాగా ఉన్న వారికి ఐదు లక్షల సాయం అందించాలి అని అయితే ఆలోచిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. తొలి విడతలో వీరికే ఇండ్లు కేటాయించి రెండో విడతలో మాత్రం సొంత జాగా లేని వాళ్ళకు సొంత జాగా ఇచ్చి ఐదు లక్షల రూపాయల సాయం అందించాలనే ఆలోచన అయితే చేస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. తెలంగాణ ఉద్యమ సమయంలో పాల్గొన్న ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని కూడా ముందుగానే పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో సొంత జాగా లేని వారి కోసం భూమిని గుర్తించాల్సి అయితే ఉంటుంది కదా, దీనికి చాలా సమయం పడుతుందని. కాబట్టి ముందుగా సొంత జాగా ఉన్న పేదలను గుర్తించి వారికే ఇల్లు కట్టుకునేందుకు ఆర్థిక సాయం ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నద్ధం అవుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారినే అర్హులుగా గుర్తించినట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఇలా గవర్నమెంట్ ప్రవేశపెట్టే పథకాలు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.